Hi friends, welcome to the peoplevideos. ఈ వీడియోలో మన మొబైల్లో ఉన్నటువంటి టెలిగ్రామ్ యాప్ను సిస్టంలో ఎలా ఓపెన్ చేయాలి అనే విషయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ దీనికోసం మీ సిస్టంలో గూగుల్ అని టైప్ చేసి గూగుల్ సెర్చ్ ఇంజిన్లో టెలిగ్రామ్ వెబ్ అని నిదానంగా టైప్ చేయండి. ఇలా టైప్ చేసిన తర్వాత దాన్ని సెర్చ్ బటన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తానే ఫస్ట్ వచ్చిన టెలిగ్రామ్ వెబ్ అనే దాన్ని క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేస్తానే మీకు అక్కడ స్క్రీన్ పైన ఒక QR code అనేది ఓపెన్ అవుతుంది. ఇప్పుడు మీ వెంటనే మీ మొబైల్ యాప్ ఓపెన్ చేసి మీ యాప్లో టెలిగ్రామ్ అని సెర్చ్ చేయండి. ఇలా సెర్చ్ చేయడంతో మీ దగ్గర ఉన్న టెలిగ్రామ్ యాప్ ఓపెన్ అవుతుంది. ఇప్పుడు మనకి ఇక్కడ
అక్కడ 3 డాట్స్ ఉన్నాయి కదా, దాన్ని క్లిక్ చేయండి. అలా క్లిక్ చేసిన తర్వాత కింద సెట్టింగ్స్ అనేది ఓపెన్ అవుతుంది. అంటే కిందకి వెళ్ళిపోయామంటే కింద డివైస్ అనేది ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత మీకు అనేది డైలాగ్ బాక్స్ అయ్యి ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూసారా, అక్కడ ఏముంది,
లింక్ డెస్క్టాప్ డివైస్ అని దాన్ని కొట్టడము మీ మొబైల్ ఒక స్కానర్ అనేది ఓపెన్ అవుతుంది. దాంతో మీ అక్కడున్న QR కోడ్ని స్కాన్ చేయాలి. ఇలా స్కాన్ చేయడంతో కింద మీకు అన్నోన్ బ్రౌజర్ ఉంది కదా, ఆ బ్రౌజర్ దగ్గర మీ సిస్టమ్ యొక్క నెంబర్ అనేది పడుతుంది. ఇక్కడ వచ్చేసి క్రోమ్ 133 ఉంది కదా, అది నా సిస్టమ్ నెంబరు. దీన్ని ఓపెన్ చేయడంతో పాటు నాకు ఒక మొబైల్లో పైన టాప్ సైడ్లో ఒక నోటిఫికేషన్ వస్తుంది. ఈ నోటిఫికేషన్ వచ్చిందంటే మనలో మొబైల్లో ఉన్న నోటిఫికేషన్స్, టెలిగ్రామ్ యాప్ మొత్తము సిస్టంలోకి ఓపెన్ అయ్యేదానికి రెడీగా ఉంది. దాంతో ఓపెన్ అవడంతో పాటు ఇక్కడ పాస్వర్డ్ అని అడిగింది కదా, యాక్చువల్గా ఏంటంటే మనకు టెలిగ్రామ్కి ఓపెన్ అయినప్పుడు మనం పాస్వర్డ్ పెట్టుకోవచ్చు, పెట్టుకోకపోవచ్చు. నేనైతే పాస్వర్డ్ పెట్టుకున్నాను. అంతే చూసారా, ఆ పాస్వర్డ్ ఎంటర్ చేయడంతో పాటు డైరెక్ట్ ఓపెన్ అయిపోయింది కదా. ఇప్పుడు మన కాంటాక్ట్ లిస్ట్లో ఏ ఛానల్స్ అయినా సరే మన టెలిగ్రామ్లో ఓపెన్ చేసినామంటే వాళ్ళ డేటాను పూర్తిగా మనము మొబైల్లో కాకుండా సిస్టంలో ఈజీగా చూసేయచ్చు. అంటే మనకి ఈ విజిబిలిటీ అనేది బాగుంటుంది. అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. 10 మందికి ఇలాంటి ఇన్ఫర్మేషన్ చేరడం కోసం షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్, జై హింద్.